మనిషి జీవితంలో ముఖ్యమైన రోజులు రెండు. ఒకటి పుట్టినరోజు, రెండవది ఎందుకు పుట్టామో తెలుసుకున్న రోజు. ఇదే మాటని సి నారాయణరెడ్డి గారు పుట్టినరోజు పండుగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ అంటూ సినిమా పాటగా మలిచారు. కోటికొక్కరు మాత్రమే తమ జీవితానికి పరమార్థాన్ని తెలుసుకుంటారు. అటువంటి అరుదైన వ్యక్తుల్లో నందమూరి తారక రామారావు గారు ఒకరు. సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అసాధారణ స్థాయికి ఎదిగిన చరితార్థుడు ఆయన. NTR వ్యక్తిత్వంలోని కొన్ని లక్షణాలు అందరికీ స్ఫూర్తినిస్తాయి. ఆయన ఏదైనా అనుకున్నారంటే సాధించే వరకు నిద్రపోయేవారు కాదు. ఒకసారి తానా సభలకు NTR అమెరికా వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు ఆయన ఆరోగ్యం అంతగా బాగుండలేదు. సుదీర్ఘ ప్రయాణం ఎలా అనుకుంటూ ఉండగా ఆయన ఓ మాట అన్నారు. ఒక సినిమా షూటింగ్ 3 పగళ్ళు 3 రాత్రులు నిరవధికంగా చేశాను. దాని ముందు అమెరికా ప్రయాణం ఏపాటి అని. అది ఆయన సంకల్పం. కష్టే ఫలి అన్నది NTR నమ్మి ఆచరించిన సిద్ధాంతం. తెలుగు మహాసభలకు మరోసారి అమెరికా ప్రయాణం. ఆయనదా పెద్ద కుటుంబం. ఎన్ని టిక్కెట్లు అడుగుతారో అనుకుంటూ వెళ్తే అసలు టిక్కెట్లే వద్దని తానే ఏర్పాటు చేసుకుంటానని అన్నారు. ఉచితం అనేది ఏదీ ఉండదు. ఏదైనా ఉచితంగా పొందాము అంటే దాని విలువను ఇంకో విధంగా మనకు తెలుసో తెలియకో చెల్లిస్తామని గుర్తుంచుకోండి అని చెప్పేవారు ఆయన. NTR క్రమశిక్షణ గురించి తెలియని వారుండరు. ఒకసారి ప్రొఫెసర్ ముర్రు ముత్యాల నాయుడు గారు NTRని కలవదలుచుకున్నారు. ఆయన ఉదయం 4 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ముత్యాల నాయుడు గారు వెళ్ళి కూర్చుంటే ఆయన ఎప్పటికి వస్తారో అనుకుంటూ వెళ్ళారు. కానీ అప్పటికే ఆయన హాల్లోకి వచ్చి ఎదురు చూస్తున్నారు. మరోసారి మేజర్ చంద్రకాంత్ షూటింగ్ జరుగుతోంది. మధ్యలో 20 నిమిషాలు ఆయన స్టూడియోలోనే దగ్గరలో ఒక చిన్న పని మీద వెళ్ళి ఆ పని చూసుకుని వస్తానని చెప్పి బయటికి వెళ్ళారు. అక్కడున్న రాఘవేంద్రరావు గారు, మోహన్ బాబులకు చెప్పి వెళ్ళడం జరిగింది. అంత పెద్ద నటుడు అలా అనుమతి తీసుకోవడం చూసి అక్కడున్న వారందరూ విస్తుపోయారు. మొదటి నుంచి NTR పద్ధతి అదేనని, క్రమశిక్షణే తప్ప పెద్దా చిన్న అనే భావం ఆయనకు ఉండదని అక్కడి వారు చెప్పగా అందరూ ఆశ్చర్యపోయారు. నేల టికెట్ తీసుకుని సినిమా చూస్తూ ఓహో ఎన్టీవాడు ఏం చేశాడు అని ఆనందించేవాడే నిజమైన అభిమాని అనేవారు ఆయన. కొన్ని సంఘటనలు చెప్పడానికి వినడానికి బాగుంటాయి, కానీ ఆచరించడమే కష్టం. అది NTRకు మాత్రమే సాధ్యం. అమెరికాలో ఎలాంటి ఏర్పాట్లు చేయాలి అని ఒకసారి నిర్వాహకులు అడిగితే, మన తెలుగువారిని కలుసుకోవడానికి అక్కడికి వస్తున్నాను తప్ప నా దర్పం ప్రదర్శించడానికి కాదు అని చెప్పి తన నిరాడంబరతను, తెలుగువారి పట్ల తన మమకారాన్ని చాటుకున్న మహనీయుడు NTR. ఇలా అనేక సంఘటనలు ఆయన జీవితంలో మనకి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ధన్యవాదాలు.